శ్రీ గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురుం. పురాణాలు విందాం, విలిపిద్దాం, పిల్లలకి నేర్పిద్దాం గోవింద. దేవకి వసుదేవుల కేసు చూసిన స్వామివారు గంభీరమైన స్వరంతో ఇలా అంటారనమాట. ఒకానొకప్పుడు 12,000 దివ్య సంవత్సరాలు మీరు ముక్తి కావాలంటూ నన్ను తపస్సు చేశారు. నేను ఆ తపస్సుకు మెచ్చుకొని మీకు దర్శనం ఇవ్వగానే వెంటనే నన్ను చూసిన ఆనందంలో తన్మయత్వంలో ఏం కోరుకోవాలన్నది మర్చిపోయారు. మీరు దేనికోసం తపస్సు చేశారు? ముక్తి కోసం. కానీ నన్ను చూసి మీరు ఏం చేశారంటే పుత్ర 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 అని మాయ గట్టిగా కమ్ముకోవడం వల్ల 3 సార్లు పుత్ర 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 అనేసి అన్నారు. వెంటనే నేను తదాస్తున్నాను. దీనికి గల కారణం ఏంటంటే, మిమ్మల్ని మాయ పట్టుకోవడానికి గల కారణం ఏంటంటే, నేను గరుత్మంతుడితో ఎక్కువ వచ్చాను. కానీ గరుత్మంతుడు భక్తులకి దేవుడికి మధ్య నేనెందుకు అనేసి ఆయన కొంచెం దూరంగా ఉన్నారు. మీరు ఆయన గమనించకుండా నాకు సాష్టాంగ దండ ప్రణామం చేయడంలో కాళ్ళు ఆయన కేసు పెట్టారు. దానివల్ల మిమ్మల్ని మాయ కమ్ముకుంది. దానివల్ల మీరు నన్ను 3 మార్లు పుత్రుడుగా జన్మించమని కోరుకున్నారు గోవింద. నిజానికి ముక్తి కోసం వెళ్ళినా కూడా పుత్రుడుగా కావాలని కోరుకున్నారు. మనం కూడా చాలాసార్లు గుడికి వెళ్ళినప్పుడు వెనక గరుత్మంతుడు ఉంటాడే, నందీశ్వరుడు ఉంటాడే అని మర్చిపోతాం అనమాట. స్వామివారిని చూసిన ఆనందం మందేం తప్పు, స్వామివారు అంత అందంగా ఉన్నారు, మరి ఏం చేస్తాము? అందుకు స్వామివారికి వేసి దండం పెట్టేసుకుంటాము. వెనుకున్న స్వామివారికి కాళ్ళు కనిపిస్తాయి కదా. కొంచెం గమనించుకోండి. ధర్మం సూక్ష్మ ధర్మం ఎరిగి మనం ప్రవర్తిస్తే మనకు ప్రతీది మంచి జరుగుతుంది. ఆ ఒక్క కారణం వల్ల వీరు 3 జన్మల్లో స్వామివారిని పుత్రుడిగా పొందారు. 3 జన్మలు వాళ్ళు ఎత్తారు. దాని వలన నేను మీకు ఫస్ట్ జన్మలో ఎర్రటి రూపంతో పుట్టానమాట. తెల్లటి రూపంతో కృష్ణ గర్భుడిని. రెండోసారి వచ్చేసి వామన అవతారం ఎత్తాను. మూడోసారి కృష్ణ అవతారం. ఇది నల్లగా ఉంటుంది, వామన అవతారం ఎర్రగా ఉంటుంది, తెల్లగా ఉన్నదో కృష్ణ అవతారం అనమాట. ఈ 3 అవతారాలు నేను జన్మించాను మీకు. ఇక మీకు నేను పుత్రుడిగా జన్మించే అవకాశం లేనే లేదు. మీరు నా పెళ్లి చేసి నాకు కావాల్సినవన్నీ చేసిన తర్వాత ముక్తి పొందుతారు. మీకు ఇక జన్మ లేదు, మీకు పుత్రుడిగా జన్మించే జన్మ నాకు లేదు అని చెప్పారు. ఇది ఎవరైతే శ్రద్ధగా ఉంటారో వాళ్ళకు కూడా మరో జన్మ ఉండదు, వాళ్ళకు కూడా ఇంకో జన్మ ఉండదు.
ఉన్న
విన్నవారు కూడా ముక్తి పొందుతారనేసి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే చెప్పారు గోవింద. ఇక స్వామివారు బుల్లి అవతారంలో వచ్చేసారనమాట.
విషయాలు
చిన్ని బిడ్డలాగా అయిపోయాడు. స్వామివారిని తీసుకొని గంపలో పెట్టుకోలేదు, అందరూ చెప్పినట్టు చక్కగా గుండెలకి హద్దుకున్నారనమాట. యోగమాయ ప్రభావం వల్ల అందరూ మొత్తుగా ఏనుగు తొక్కినా కూడా లేనంత మొత్తుగా నిద్రపోతూ ఉన్నారనమాట. అప్పుడు ఎవ్వరికీ కనిపించకుండా ఒక ఆయన వెనకాల వచ్చారు. ఆయన ఆదిశేషుడు. ఆయన చక్కగా వచ్చేసి ఈ తాళాలు, ఈయన తాళాలు తీస్తున్నారు కదా, ఈయన బయటికి పోతున్నారు, ఈయన తాళాలు వేసుకుంటూ వచ్చేదనమాట. ఆయన తోకతోటి చక్కగా వచ్చారు. బాగా వాన కురుస్తుంది కదా, ఈయన పడగలతోటి గొడుగు పట్టాడనమాట. వెనక చూసుకుంటే ఎవరు కనిపించట్లేదు, పైన చూస్తే వర్షం వస్తుంది కానీ నా మీద పడట్లేదు, బిడ్డ మీద పడట్లేదు అనేసి అనుకొని కూడా ఆయన ఇదేం చిత్రంలే, అన్ని చిత్రాలకి కారకుడైన వాడే నా చేతిలో ఉండంగా ఈ చిత్రం ఒక చిత్రమా అనేసి అనుకున్నాడు అనమాట. కానీ కృష్ణావతారంలో 16 కళలతో వచ్చారు కాబట్టి 12 అవతారాలతో వచ్చిన శ్రీమన్నారాయణుడు రామావతారంలో వచ్చినప్పుడు దారి ఇవ్వను వంతెన కట్టుకొని నిలమన్నారు కదా. కానీ ఇప్పుడు అలా కాదనమాట. యమున చీలి మరీ దారిచ్చింది, చక్కగా నేలను చూపించింది. చక్కగా ఆ నేలలో వెలుపుతూ ఉంటే ఆదిశేషుడు తలపైన ఉంటే వాన చినుకు పడకుండా చక్కగా వెళ్ళిపోయాడు అనమాట బృందావనానికి. అక్కడ కూడా అందరూ మొద్దుగా నిద్రపోతూ ఉంటే అక్కడ ఉన్న యోగమాయి ఇదే సమయంలో జన్మించారు కదా అక్కడ యోగమాయ.
ఆమెను తీసుకొని చేతికి ఈ కన్నయ్యని అక్కడ పెట్టేసి చక్కగా ఆ బిడ్డను తీసుకొని మళ్ళీ తిరుక్కు ప్రయాణంలో వస్తూ ఉంటే ఎలాగైతే స్వామివారికి గొడుగు పట్టారో ఆదిశేషుడు, అమ్మవారికి కూడా అలాగే పెట్టారనమాట. చక్కగా లోపలికి వచ్చేసారు. అన్ని తాళాలు మళ్ళీ వేసేసాడు యథావిధిగా. అప్పుడు లోపలికి రాగానే అప్పుడు అమ్మవారు మొదలుపెట్టింది అనమాట. కెవ్వు నడిచింది. దెబ్బకందరూ ఉలిక్కి పడలేశారు. ఒరే నాయనా డెలివరీ అయిపోయింది, డెలివరీ అయిన విషయం చెప్పమన్నారు కదా, మనం చెప్పలేదే, ఎలా రా నాయనా ఇప్పుడు ఏమన్నా తాళాలు ఏమన్నా ఎట్టన్నా ఊడిపోయినాయి ఏమి చూడు అనేసి అంటే తాళాలు అట్టే ఉన్నాయి, మనం నిద్రపోయామని తెలిస్తే కంసుడు లేపేస్తాడా, నువ్వు చెప్పొద్దు నేను చెప్పను, దొంగ దొంగ మన ఇద్దరు గమ్మునుందామే అని చెప్పేసి చక్కగా వాళ్ళు వెళ్ళేసి ఆయన చెప్పగానే ఆయన జుట్టు ఊడిపోతూ ఉండగా, పంచ ఊడిపోతూ ఉండగా, ఏది మృత్యు పుట్టిందా మృత్యు పుట్టిందా అనేసి ఆయన 3 సార్లు అనేసి చక్కగా ఆయన నుంచి పరిగిస్తా వస్తాడు అనమాట. వచ్చి పంచ గించ తట్టుకొని ఆ కింద పడతా మింద పడతా వస్తే తాళం తీయండి అనేసి వాళ్ళు రాజుగారిని చూసిన కంగారులో తాళం సరిగ్గా తీయలేకపోతున్నాడు. కత్తితో ఒక్క నరుకు నరికేసి తాళాన్ని లోపలికి వచ్చేసి అమ్మవారిని గట్టిగా పుచ్చేసుకొని గరగర తిప్పేసి దానికేసి కొట్టేద్దాం, రాయికేసి కొట్టేద్దాం అని చెప్పేసి అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోతూ ఉండంగానే అది చూసేసింది ఆ దేవకి. ఇప్పటి వరకు స్వామివారి దర్శనం చూసిందా, స్వామివారిని చూసిందా, అయినా మాయ కమ్మేసింది చూడండి. యోగమాయ చేతిలో ఉండగా మాయ కమ్మేసింది ఆమెకి. వెంటనే గుండెలకి హద్దేసుకొని బిడ్డని, అన్నా దగ్గరికి రాకు, దగ్గరికి రాకు, నువ్వు దగ్గరికి రాకన్నయ్యా, ఇది బిడ్డ అన్నయ్యా, చిన్న బిడ్డ అన్నయ్యా, ఆడపిల్ల అన్నయ్యా, మగపిల్లవాడైతే నిన్ను చంపేస్తాడు, ఇది ఆడపిల్ల అన్నయ్యా, మేనకోడలు అన్నయ్యా, మేనకొడుకు కాదు. అదేంటి ఏందమ్మా అదే మేనకోడలు, అదేంటది మేనల్లుడు, దగ్గరికి రాకన్నయ్యా, ఇది మేనకోడలు మేనల్లుడు కాదన్నయ్యా, చంపకన్నయ్యా, వద్దన్నయ్యా, తగదన్నయ్యా, కీర్తి రాదన్నయ్యా, ఎన్ని చెప్తున్నా వినట్లేదు, నువ్వు 6 మంది బిడ్డల్ని చంపేశావు కానీ నేను కల్లారా చూస్తూ మౌనంగా ఉన్నాను, ఇది ఆడబిడ్డన్నయ్యా, చంపకన్నయ్యా అనేసి అంటూ ఏడుస్తుంది. ఇప్పటి వరకు స్వామివారి రూపాన్ని చూసిన ఆమె వెంటనే బిడ్డను చేతిలో పట్టేసుకుంది. తల్లి ప్రేమ తల్లి ప్రేమే అనేసి అస్సలు ఇవ్వనంటే ఇవ్వనింది. ఓరి క్రూరుడు అని కూడా అడిగేసింది. అంత కోపం వచ్చేసింది నాకు, బిడ్డను చంపేస్తావా నువ్వు మళ్ళీ వచ్చి, నేను ఇవ్వనంటే ఇవ్వననేసి అంటది. అప్పుడు వాడు ఆమె జుట్టు పట్టుకొని దెబ్బ కొట్టాడు కూడా. ఆ పాపానికి వాడు అనుభవించాడు, కొట్టాడు. కొట్టి ఆ బిడ్డను లాక్కొని కాళ్ళు పట్టుకొని చిన్న బిడ్డలైనా కూడా చూడకుండా గరగర గరగర తిప్పేసి అదే ఏ రాయికైతే 6 మంది బిడ్డల్ని కొట్టి చంపేశాడు అదే రాయికేసి కొట్టబోతుంటే అమ్మవారు సర్రంట పైకి లేసేసి నిలబడుకొని, ఓరే దరిద్రుడా, మ్లేచ్చుడా, నికృష్టుడా, దరిద్రుడా, ఇంకేమన్నా తిట్లుంటే అన్ని తిట్లు తిట్టి నువ్వు పోతావురా, నువ్వు పోతావు, నువ్వు ఉండవు, నువ్వు పోతావు, నువ్వు ఖచ్చితంగా పోతావు, నువ్వు నాతో పాటే పుట్టాడు నీ మృత్యువు, నాతో పాటే జన్మించాడు నీ మృత్యువు, కానీ ఒక దగ్గర ఉన్నాడు, ప్రేమలతో ఆప్యాయాలతో క్షేమంగా పెరుగుతున్నాడు ఆయన, ఆయన చేతులు నువ్వు ఖచ్చితంగా సస్తావురా ఎదవా అని చెప్పేసి చెప్పవలసిన ఇన్ఫర్మేషన్ చెప్పేసి వెళ్ళిపోయింది అనమాట ఆమె. అప్పుడు వాడు బుర్ర గర్రం తిరిగిపోయింది. ఊరి నాయన ఇప్పుడు దాకా నేను విన్నదేంటి, నిజమా అబద్ధమా అని చెప్పి ఆయనకేం అర్థం కాలేదు. వెంటనే ఆయన వసుదేవుడి కేసు చూశాడనమాట. చూడగానే పశ్చాత్తాపం వచ్చింది, 6 మంది బిడ్డల్ని చిన్న బిడ్డల్ని చంపేశానా నేను అనేసి. అదే ఇంతకు ముందు చూడొచ్చు కదా, ఇంతకు ముందు కూడా ఆయన పశ్చాత్తాప పడాలి కదా అనేసి అంటే ఇదే మాయ అనమాట. యోగమాయ ఆమె చేతుల్లోకి వచ్చి ఆమె చెప్పాల్సిన విషయం చెప్పే వరకు వసుదేవుడి ముఖం చూడలేదు. వసుదేవుని చూడగానే పశ్చాత్తాపం కలగడానికి కారణం ఏంటంటే ఇప్పటి వరకు స్వామివారిని చేతిలో పట్టుకున్నారు, స్వామివారి దర్శనం చేసుకున్నారు కాబట్టి ఆయనను చూడగానే ఈయనకి పశ్చాత్తాపం కలిగిందనమాట. ఇక్కడ ధర్మము మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే సాంగత్యం. సాంగత్యం చాలా గొప్పది గోవింద. ఆ సాంగత్యం వల్లనే మనం మంచి స్థాయికి వెళ్ళగలం, కింద అధపాతాళానికి కూడా వెళ్ళిపోగలం అనమాట. ఒకనొకప్పుడు అంటే మా గురువు గారు చక్కగా ప్రవచనాలు వింటూ ఉంటే ఒకడు వచ్చేసి దెబ్బకటా దొంగల ముఠా సినిమా పోదాం రారా అనిపించాడంట. మా గురువు గారు చిన్నప్పుడు కదా తెలియలేదు, ఆయన వెళ్ళిపోయారంట. అప్పుడు ఆయన బుర్ర గిరుగుని తిరిగిందంట. వాళ్ళ నాన్నగారు అదే చెప్పారు, ఎప్పుడైనా సాంగత్యం మంచి వాళ్ళతో చేయాలి, చెడ్డ వాళ్ళతో సాంగత్యం చేసామంటే ఖచ్చితంగా మనం చెడిపోతాం అన్నమాట, ఇదే కదా అనేసి అనుకున్నాడు అనమాట. అదే కాకుండా ఇక్కడ ఇంకో చిన్న కథ చెప్పేదా. ఒకానొకప్పుడు కుంభకర్ణ మహర్షిని ఒక ఆసనంలో కూర్చోబెట్టారనమాట రావణాసురులు వాళ్ళు.
అప్పుడు నారదుడు
కూర్చోబెట్టగానే ఆయనకి తూగొచ్చింది, నిద్ర వచ్చింది. వెంటనే పైకి లేసేసి ఈ ఆసనం కుంభకర్ణుడిదే అని అడిగాడు. అంటే సాంగత్యమే కాదు, మనం కూర్చున్న స్థలాన్ని బట్టి కూడా ఉంటుంది. చాలాసేపు ఒకరితో సాంగత్యం చేసినా, చాలాసేపు ఒకరు కూర్చున్న స్థలంలో మనం కూర్చున్నా కూడాను మనకు కూడా అలాంటి అలవాట్లు వస్తాయన్నమాట. అదే విషయం ఇక్కడ జరిగింది. ఆయన చూడగానే ఈయనకు పశ్చాత్తాపం కలిగేసి, అన్నా బావా చంపేదెవరు, చచ్చేదెవరు, చంపేదెవరు సొమసేదెవరు, సర్వము నీవే కదా దేవా అనేసి మొత్తానికి కారణం ఆ పరమేశ్వరుడు, ఆ పరమాత్ముడు, ఆ పరంధాముడు. మనదే ఉంది, అయినా నీ బిడ్డల్ని నేను చంపానా? లేదే. నీ బిడ్డలు చచ్చారా? కాదే. నేను బతుకున్నానా? లేదే అని చెప్పి ఆహా బ్రహ్మాండమైన వాక్కులు చెప్పాడు గోవిందా. నిజానికి ఆ వాక్కులు కనుక మన ప్రవచనంలో విన్నామంటే నిజమే కదా, ఇదే కదా జీవిత సత్యం అనిపిస్తుంది అనమాట. అంత బ్రహ్మాండంగా చెప్పేశారు. వసుదేవుడు ఏమన్నారంటే నిజంగా జ్ఞాని ఆయన, వీడికి తాత్కాలికంగా జ్ఞానం కలిగింది, దీర్ఘకాలంగా మూర్ఖుడు. ఈయన తాత్కాలికంగానే కాదు జీవితకాలం జ్ఞానంతో ఉన్నవాడు కాబట్టి ఆ వెంటనే ఆయన క్షమించేసి, ఇదంతా ఆ పరంధాముడు ఆలిస్తున్న నీళ్ళ బావా, నీది లేదు నాది లేదని చెప్పగానే వెంటనే నగలు బంగారం అన్నీ ఇచ్చేసి, నీ ఆస్తి అంతా ఇచ్చేస్తున్నాను, ఆస్తికి రెట్టింపు ఆస్తి కూడా ఇస్తున్నాను, వెళ్ళు బావా అని చెప్పి పంపించేశాడు అనమాట. అక్కడి నుంచి వచ్చాడు, నెత్తి నోరు మొత్తుకున్నాడు, ఆసనం మీద కూర్చున్నాడు. ఏందిరా అయ్యా నేనేమైపోయేదిరా అయ్యా, నన్ను చంపేవాడు ఏడో పుట్టాడంట, ఓడొచ్చి నన్ను చంపేస్తాడంట, యోగమాయ చెప్పేసి వెళ్ళింది. అమ్మవారు నాకు 6 చేతులతో 8 చేతులతో దర్శనం ఇచ్చేసి మరీ చెప్పేసి వెళ్ళిందే, నా తలకాయలు గిర్రం తిరుగుతున్నాయి, నేను ఏం చేయాలరా అయ్యా అని చెప్పేసి వెంటనే మంత్రులు పిలిపించాడు. మంత్రులు రాగానే, అయ్యో మీరేమన్నా బుర్ర తక్కువ రాజుగారు కాకపోతే తెలివైన రాజుగారు, మంత్రులు కాదు కంత్రి నీళ్ళు. వాళ్ళు ఏం చెప్పారంటే, నా మాట వినండి, మీరు అయిందేదో అయిపోయింది, నిజానికి శత్రుత్వం పెట్టుకోకూడదు, శత్రుత్వం పెట్టుకున్న కాడికి వాడిని పూర్తిగా మట్టు పెట్టాలన్నమాట. ఇప్పుడు ఒకరితో సామాసం ఒకరితో గొడవ పెట్టుకున్నాం మనము, వాడితో ఒక దెబ్బ కొట్టి వాడిని వదిలేయకూడదు. అప్పుడు ఏం చేస్తాడంటే వాడు గుర్తు పెట్టుకొని టైం కోసం ఎదురు చూసి మళ్ళీ మనల్ని మట్టు పెడతాడనమాట. అందుకోసం అనేసి శత్రువుని పూర్తిగా చంపేయాలి. అలాగే వ్యసనాన్ని కూడా 2 రోజులు వాడేసి తర్వాత ఆ వ్యసనానికి దూరంగా ఉందాంలే, సర్లే 2 ఏళ్ల తర్వాత మళ్ళీ దగ్గరకు వద్దాంలే అంటూ వ్యసనాన్ని వదిలి పోతా పోతా వదిలి ఉంటే అది ఎప్పుడో ఒకసారి మనం పతనం చేసేస్తుంది. అందుకే వ్యసనాన్ని కూడా పూర్తిగా మానేసేయాలి, శత్రువునైనా పూర్తిగా చంపేసేయాలి. జబ్బును కూడా చిన్న జలుబే కదా, చిన్న దగ్గే కదా, 2 రోజులు మాత్ర వేసుకుంటే సరిపోతుంది, 2 మాత్రలు వేసుకుని గుమ్మనైపోయామనుకో అది లోపల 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 తినేస్తుంది అనమాట. అలాగా శత్రువుని, జబ్బుని, ఇదేంటి వ్యసనాన్ని మధ్య మధ్యలో వదలకూడదు, పూర్తిగా సంహరించాలి. నువ్వు దేవతలపైకి యుద్ధానికి వెళ్ళావు, వాళ్ళు ఓడిపించి రాకుండా వాళ్ళు చంపేసి వచ్చి ఉండాల్సింది, వాళ్ళు నీ వెనక ఇంత పెద్ద కుట్ర పన్నారు కాబట్టి సరే అయిందేదో అయింది, పోయిందేదో పోయింది, ఎక్కడో నిన్ను చంపేవాడు పుట్టాడు, వాడు చంపేస్తాడు అంతే కదా. ఆయన శ్రీ మహావిష్ణువుకు ఒక రూపమే లేదు, శ్రీ మహావిష్ణువు చంపాలంటే చిన్న టెక్నిక్ ఉందనేసి ఎంత తెలివిగా చెప్పారో చూడండి గోవిందో. 2 ముక్కలు చెప్పేస్తున్నాను నేనా. మీరు పురాణాలు చెప్పే వాళ్ళని చంపేసేయండి, అలాగే ధర్మంగా బ్రతికే వాళ్ళని చంపేసేయాలి, పూజలు చేసే వాళ్ళని చంపేసేయాలన్నమాట. అలాగే దేవుడు లేడు అని చెప్పి నాస్తికవాదన చేసే వాళ్ళు పెంచేసేసి, ధర్మంగా ఉండే వాళ్ళని చంపేసేసేసి, శాంతంగా ఉండే వాళ్ళని సంహరించేస్తూ ఉంటే ఈ శాంతంగా ఈ ధర్మంగా ఇలాంటి వాళ్ళలోనే స్వామివారు ఉంటారు, గోవుల్లో స్వామివారు ఉంటారు. ఈ గోవుల్ని పెంచే వాళ్ళని వీళ్ళని ఎవరైతే ధర్మంగా ఉంటారో వాళ్ళందరినీ లేపేసామంటే శ్రీ మహావిష్ణువు ఎగిరిపోతాడు అనేసి అని ఎంత టెక్నిక్గా చెప్పారో, బోళ్ళంత తెలివైన వాళ్ళు. వాళ్ళ అంశతోనే ఇప్పుడు చాలా మంది జన్మించున్నారంట. వాళ్ళు ఎవరు చెప్తే మళ్ళీ గొడవలు అయిపోతాయి గోవింద, వద్దులే మనక అటు వదిలేద్దాం. చిన్న పిల్లవాడిని చంపడానికి మన బోని పూతను పంపిద్దాం. ఫస్ట్ బోని బాగుంటుందా, వాని బ్రహ్మాండంగా ఉంటుంది, ఆమెను పంపించేద్దాము. ఆమె పోయిందా పిల్లకాయల్ని పీకి తినేస్తుంది, ఆమెకి ఎంత ఇష్టమో పిల్లకాయలు అంటే ఇప్పటికి కొన్ని వందల మంది బిడ్డల్ని చంపి తినేస్తుంది కాబట్టి ఆమెను పంపించేద్దామని అన్నారనమాట. నిజానికి కంసుడికి ఆ రోజుటి నుంచి 180 ఏళ్ళ ఆయుర్దాయం ఉంది. కానీ ఈ పసిబిడ్డలందరినీ చంపిన పాపం వలన వాడు ఎర్రగా ఉండే ముఖం కాస్త నల్లంగా అయిపోయింది అనమాట. అలా పాపాలు చేసే వాళ్ళు పాపిష్టోళ్ళు ముఖ చిత్రం మారిపోతుంది, వాళ్ళ ఆయుర్దాయం కూడా తగ్గిపోద్ది గోవిందా. ఈ కంసుడు చేసిన పొరపాటు వల్ల 180 ఏళ్ళు కాస్త 8 ఏళ్ళకు పడిపోయింది. 8 ఏళ్ళ కన్నయ్య చేతిలో సచ్చాడు అనమాట వాడు గోవిందా. ఇక యశోద దగ్గరికి వస్తే యశోదకి డెలివరీ అయిన విషయం మాత్రమే గుర్తుంది, కానీ బిడ్డ ఎవరో కూడా తెలీదు. ఎందుకంటే అందరికీ యోగమాయ కమ్మేసింది, అందరూ బ్రహ్మాండంగా నిద్రపోతా ఉన్నారనమాట. అప్పుడే అమ్మ కళ్ళు మెల్లగా తెరిచి చక్కగా బుడ్డోడు చేసింది. వాడు చిక్కగా నవ్వాడు, ఆమె బుర్ర గిర్రును తిరిగేసింది, ఆనందం వచ్చేసింది, కళ్ళలో నీళ్లు గారిపోయాయి. అబ్బా నా బిడ్డ ఎంత అందంగా ఉన్నాడు, ఆహా ఎంత బాగున్నాడు, వీడి చేతులు చూడు ఎర్రంగా ఉన్నాయి, నలుపులో నాణ్యత కలిగిన బిడ్డ ఈడు అని చెప్పేసి వాడిని గట్టిగా పట్టుకొని ముద్దాడేసేసింది. అంతే, ఆమె చెప్పకపోయినా ఊరు మొత్తం అందరికీ తెలిసిపోయింది, ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. ఓ చిన్న బిడ్డ పుట్టాడంట యశోదకి, ఆహా మన పంటలు పండాయి, ఎంత గొప్ప బిడ్డ పుట్టాడో, ఎంత అందంగా ఉన్నాడో అంట, అంత బాగున్నాడంట, బిడ్డను చూద్దాం రండి అనేసి గోపికలు ఊరు మొత్తం ఆ రోజు నిజంగా కృష్ణుడు ప్రతి ఒక్కరికి దర్శన భాగ్యం కలిగించారు. మామూలుగా స్త్రీ అంటే ఎప్పుడో ఒక్కసారైనా బయట ఉండాల్సిన అవసరం ఉంటుంది కదా, ఊళ్ళో ఒక్కరైనా బయట ఉండాల్సిన అవసరం ఉంటుంది కదా, కానీ ఎవ్వరూ లేకుండా ప్రతి ఒక్కరికి స్త్రీ గుణాలు సహజ గుణాన్ని తీసేసి ప్రతి ఒక్కరికి ఆయన దర్శనం చేయించారు గోవింద. అందరూ అందంగా అలంకరించుకొని ముస్తాబయ్యేసి 60 ఏళ్ళు అయింది, మొన్నే షష్టి పూర్తయింది యశోదాకి, ఇప్పుడు బిడ్డ పుట్టాడు, అందమైన బిడ్డ పుట్టాడు, మన పంటలు పండాయి అనేసి. నిజానికి అప్పట్లో కల్మషం లేని ప్రేమ అనమాట. నా చిన్నప్పుడు కూడా కల్మషం లేని ప్రేమను మా అత్తల దగ్గర, మా మామల దగ్గర, మా బాబాయ్ల దగ్గర, మా పిన్నిల దగ్గర చూసాను. ఇప్పుడు చూడాలంటే కరువు అయిపోయిందంటే గోవింద. సరే ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే అప్పుడు వాళ్ళు పల్లెటూరులో ఉన్న వాళ్ళు నిజమైన ప్రేమ, ఒకరిపైన ఒకరిపైన అభిమానం, నిజమైన ఆప్యాయత కలిగి ఉన్న వాళ్ళు అనమాట. ఆమెకి బిడ్డ పుడితే మనకు బిడ్డ పుట్టారన్నంత ఆనందపడిపోయారనమాట. అంత సంతోషంగా అలంకరించుకొని ఆనందంగా అందరూ గోమూత్రాన్ని నెత్తి మీద చల్లుకొని ఇల్లంతా చల్లుకొని ఊరంతా పండగ చేసుకుంటా అందరూ వచ్చారు స్వామివారిని చూడడానికి. వచ్చి రాగానే స్వామివారు చిక్కగా నవ్వారనమాట. అందరికేసి చూసి గిరజాల జుట్టు, పెద్ద పెద్ద కళ్ళు, చిన్న మూతి, గవద బుగ్గలు, ఆహా శంఖాల లాంటి చెవులు, చక్కటి చేతులు, ఎర్రగా ఉన్నాయి చేతులు, చేతుల్లో శంఖ చక్ర గదా పద్మాల లాంటి ముద్రలు ఉన్నాయి. ఆహా ఎంత బాగున్నాడు ఈ బిడ్డ, నీ పంట పండింది, అలాగే మా పంట కూడా పండింది, ఇట్లాంటి అందమైన బిడ్డను మేము చూడడానికి ఇంత అదృష్టంగా ఉన్నాడో ఈ బిడ్డ అని చెప్పేసి అందరూ ఆనందంతో ఉన్నారు. ఇవాళ మనకి దేవకి వసుదేవులు జైల్లో నుంచి బయటకు వచ్చేసారు. అలాగే నందునికి యశోదకి చక్కనైన కృష్ణుడు బిడ్డగా పొందాడు. ఈ ఆనందంతో ఈ రోజుది ప్రవచనాన్ని పూర్తి చేసుకొని రేపు చక్కగా పురాణాలు విందాం, వినిపిద్దాం, పిల్లలకి నేర్పించడానికి ప్రయత్నిద్దాం గోవింద. ధర్మాన్ని, సూక్ష్మ ధర్మాన్ని చిన్న చిన్న బిట్లుగా వీడియోలుగా పెడతాను, చక్కగా చూడండి. జై శ్రీరామ్ గోవింద.